రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఏసీబీకి చిక్కారు. ఆయనతో పాటు collectorate senior assistant Madan Mohan Reddy కూడా పట్టుబడ్డారు. ధరణి పోర్టల్లో నిషేధిత జాబితా నుంచి భూమి తొలగించేందుకు జాయింట్ కలెక్టర్ 8 లక్షల లంచం డిమాండ్ చేశారు. డబ్బును సీనియర్ అసిస్టెంట్ ద్వారా జేసీ తీసుకున్నారు. ఈ క్రమంలో ఏసీబీ అధికారులు దాడి చేసి జేసీ, సీనియర్ అసిస్టెంట్ను పట్టుకున్నారు. మరోవైపు నాగోల్లోని జేసీ భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఇంట్లో 16 లక్షల నగదు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అనంతరం ఏసీబీ కోర్టుకు తరలించగా 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో వారిని చంచల్గూడ జైలుకు తరలించారు ఏసీబీ అధికారులు. గత 3 ఏళ్లుగా ఫైల్ను మూవ్ చేయాలని ఎన్నిసార్లు విన్నవించినా మదన్ మోహన్ రెడ్డి నుంచి స్పందన ఉండేది కాదని, కావాలనే పక్కకు పెట్టేవారని బాధితులు మీడియా ముఖంగా గోడును వెలబోసుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి అధికారులు చాలా మంది ఉన్నారని, వారందరినీ గుర్తించి వారిని ఉద్యోగాల నుంచి తొలగించాలని పలువురు బాధితులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు లంచం తీసుకునే అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏసీబీ నుంచి తప్పించుకోలేరని ఏసీబీ డీజీ సివి ఆనంద్ అన్నారు. జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడమే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు.
నా పేరు ఇంద్రాల రమేష్, ఇబ్రాహీంపట్నమే. మాది బాగాయత్ కాల్స్, ఇబ్రాహీంపట్నం బాగాయత్లో ఒక 6 గుంటల భూమి బైపాస్ రోడ్డుకుంది. అది ఏమైందంటే పిఓపిలో పడింది. దాన్ని చేయించమని చెప్పేసి ఒక 3-4 నెలల నుంచి తిరుగుతున్నాం. మరి ఇది 3 ఏళ్ల నుంచి ధరణి మొదలైనప్పటి నుంచి ఇది అందులో పడింది. మేము తిరుగుతూ ఉన్నాం 3 ఏళ్ల నుంచి. ఎవరైతే మదన్ మోహన్ ఉన్నాడో ఆ మదన్ మోహన్ ముందుకు ఫైల్ మూవ్ చేయడు, అది కాదు. ఏమైనా అటు ఇటు చూస్తుంటాడు, ఏమైనా ఇస్తారేమో చూస్తున్నా, అట్లా కూడా అడిగిన ఏమైనా కావాలని డబ్బులు అడిగారు. కాబట్టి ఈ ధరణి అనేది సామాన్య రైతుకు ఒక శాపంలా మారింది. వెంటనే ధరణి రద్దన్న చేయాలి, లేకపోతే పరిష్కరించాలి. కానీ మాయమాటలు చెప్తారు. ధరణి కమిటీ అనేది వేసిరు కానీ అది వృధా, అది కాలయాపన కమిటీ. ఆ కమిటీతో ఏ పని కాదు. వెంటనే ధరణి సమస్యలు ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చొరవ తీసుకొని పరిష్కరించాలి. సామాన్య రైతులు సాగు బతుకుల మధ్యన ఉన్నారు. వారికి క్యాన్సర్ వచ్చి 5 గుంటలు అమ్ముకొని ఆ వైద్యం చేయించుకుందామంటే అమ్మలేని పరిస్థితి. ఒక బిడ్డ పెళ్లి చేద్దామని ఒక 10 గుంటలు అమ్ముదామంటే అమ్మలేని పరిస్థితి. ధరణి ఉచ్చులో ఇరుక్కొని నానా అవస్థలు పడుతున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు దీని మీద చొరవ చూపించి ఈ అధికారులందరి మీద 3 ఏళ్ల నుంచి జరుగుతున్న అవినీతి మొత్తం కింది స్థాయి నుంచి పై కలెక్టర్ వరకు, సిసిఎల్ నవీన్ మిత్తల్ వరకు వీళ్ళ మీద దర్యాప్తు చేయాలి. వీళ్ళందరూ దొంగలే, అందరూ దొంగలే, అందరూ లంచగొండలే. ఎన్ని ఎకరాలు ఉందని, ఎంత ఇస్తావని ఇదే అడుగుతున్నారు తప్ప ఇంకోటి అయితే లేదు. మరి డబ్బులు ఇచ్చినా ఇప్పుడు అన్న ఏదో ధైర్యం చేసి ఇచ్చి దొరికించుకున్నాడు, కానీ అటెండర్లతో ఆలీలతో తీసుకొని కూడా పని నడిపిస్తున్నారు. ఇట్లా దొరకని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు దొరికింది నామ మాత్రమే. ఇలాంటి వాళ్ళు ప్రతి కింది స్థాయి నుంచి కూడా నవీన్ మిత్తల్ వరకు అందరు దొంగలే.
ఇబ్రహీంపట్నం మండల్ క్యామశంకర్ నా పేరు. మా భూమి బాగాయితీలు ఉన్నది. 344 సర్వే నెంబర్. ఒకటిలో ల్యాండ్ అక్విజిషన్ 2001లో చేసిర్రు. మా భూమి పోలే, 2 గుంటల భూమి పోయింది ఆ సర్వే నెంబర్. అది అప్లై చేసినాం 2022లో. 2022లో అప్లై చేస్తే ధరణి వచ్చినాక చాలా ఇబ్బంది అవుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ రిపోర్ట్ రాసి పంపితే ఆర్డీఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్ కానీ రాస్తే కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ ఈ సెక్షన్లు ఉందంటే ఆ సెక్షన్, ఆ సెక్షన్ అంటే ఈ సెక్షన్, ఎవరు కరెక్ట్ సమాధానం చెప్పరు. ఈ టీడీ పాత గవర్నమెంట్ పోయింది, టీఆర్ఎస్ గవర్నమెంట్. కొత్త గవర్నమెంట్ వచ్చినాక అవుతుంది అంటే 7 నెలలు పట్టింది. 7 నెలలు పట్టినా కానీ ఆ ఆర్డీఓ ఆఫీస్కి నుంచి ఈ మధ్యలో ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక ప్రొఫెషన్ వచ్చిందని మళ్ళీ అన్ని ఫైల్ అని ట్రాక్ పెట్టి రాసి పంపుతారు. ఆర్డీఓ ఆఫీస్కి అటెండర్లు తీసుకొని వచ్చినా కానీ మదన్ మోహన్ అంటే ఆయన ఒక 20-30 పేర్లు రాసి అటెండర్లు తీసుకొని వస్తే ఆ ఇటు మీద సంతకం కూడా పెట్టాడు. ఈనాడు వేసిపోరు అని అంటుంటాడు. సెక్షన్ ఆఫీసర్ ఉన్నట్టుండు, సీనియర్ అసిస్టెంట్ ఆయన. మనం పోం కదా కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే రైతులు ఏం పోతాం? మేము ఏం కోరుకుంటున్నాం, ఆఫీసర్లని కలెక్టర్ కానీ మినిస్టర్ కానీ గవర్నమెంట్ కానీ చూసి ఈ సస్పెండ్ అయిన వాళ్ళకి కొలువియొద్దు, మళ్ళీ ఎప్పటికీ ఆ సమస్యలన్నీ వెళ్ళం పరిష్కరించాలి.
మాకు తెలియకుండానే మా భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్లో పడ్డది. ఎందుకు పడ్డది అంటే దానికి సమాధానం లేదు. దాని గురించి ప్రతి రెవెన్యూ ఆఫీసర్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగినాం, ఆర్డీఓ ఆఫీస్ తిరిగినాం, కలెక్టర్ ఆఫీస్ తిరిగినాం. అదేదో పొరపాటు జరిగిపోయింది, మీరు మాడ్యూల్ 15 ప్రకారంగా మీరు దరఖాస్తు మీ సేవలో చేసుకోండి, దాన్ని తీసేస్తామని చెప్పారు. దాన్ని దరఖాస్తు చేసుకున్నాం. ఎంఆర్ఓ గారు ఫైల్ పంపించారు, ఆర్డీఓ గారు కూడా ఫైల్ పంపించారు. తర్వాత డిఎల్ఎస్ కావాలని చెప్పి జేసీ గారు అడగడంతో మళ్ళీ అది కూడా పంపించారు. పంపించిన తర్వాత మీరు డబ్బులు ఇస్తేనే మీరు ప్రొహిబిటెడ్ లిస్ట్లో నుంచి తీసేయబడదు, లేకపోతే తీసేయబడదు అన్నారు. అరే ఎందుకు, ఏం పొరపాటు ఉందంటే అవన్నీ ఏముండవు, మేము తలుసుకుంటే మీరు వెళ్తుంది, లేకపోతే అట్లనే ఉంటుంది, మీకు వేరే వాళ్ళకి అంత రిజిస్ట్రేషన్ కాదు, కావాలనుకుంటే వేరే వాళ్ళ పేరు కూడా ఎక్కొచ్చు, దానికి మేము బాధ్యులం కామని అన్నారు. మాకు భయపడి మేము డబ్బులు ఒప్పుకోవడం జరిగింది. స్వయాన చదువు చెప్పిన టీచర్ ఫైల్ కూడా రిజెక్ట్ చేయబడ్డది, కేవలం డబ్బులు ఇవ్వడానికి. అన్ని క్లియర్ ఉన్నాయి, డిఎల్ఎస్ కూడా ఉంది ఆమె దానికి, జేసీ గారి సంతకం కూడా అయింది, కలెక్టర్ గారు రిజెక్ట్ చేసారు. దానికి కారణం ఏంటంటే డబ్బులు ఇవ్వలే అని. అయితే కలెక్టర్ గారు ఇట్లాంటి కలెక్టర్ ఉన్నా అది పెద్ద దుర్మార్గమైన చర్య.